అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉమామహేష్ ఆచెళ్ళ గారు రాసిన సంఘే శక్తి కలియుగే కథా సంపుటి నుంచి ఒక రాత్రి అనే కథ చదవబోతున్నాను. వినండి. ఎలా విడిపోవాలో తెలియక కలిసి ఉండేవాళ్ళు, ఎలా కలిసి ఉండాలో తెలియక విడిపోయేవాళ్ల సాక్షిగా పెళ్ళి ఓ యూరో లాటరీ. హలో పెద్దోడా, నేను శంకరం గొంతులో ఏడుపు జీర. డాడీ, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు, ఏమైంది అడిగాడు ఆదుర్దాగా పొరుగు రాష్ట్రంలో ఇంజనీరింగ్ చదువుతున్న పెద్ద కొడుకు. మీ అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇచ్చిందిరా. ఏడుపు ఈసారి స్పష్టంగా తెలుస్తోంది. అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా? అసలు ఏమైంది డాడీ? జరిగిన విషయం కొడుక్కి చెబుతూ ఉంటే దృశ్యం మళ్ళీ కదలాడింది. రాత్రి భోజనాలయ్యాక మంచం మీద కూర్చుని ఒక మిత్రుడిచ్చిన కవిత్వం పుస్తకం తిప్పుతున్నాడు శంకరం. సౌమ్య మంచానికి ఆవల వైపు కూర్చుని దానిమ్మ పండు ఒలుస్తోంది. కిటికీ ఆవల లేత అరిటాకు మీద పల్చటి వెన్నెల తారట్లాడుతోంది. వచ్చే నెల మీ కమలాంటి కూతురు పెళ్ళిటగా, గింజలు శంకరం చేతిలో పోస్తూ అంది సౌమ్య. చెప్పడం మర్చిపోయాను, ఈరోజు తను ఫోన్ చేసింది, మనల్ని కూడా రమ్మంది. శుభలేఖ వాట్సాప్లో పెట్టింది, నీకు మరీ మరీ చెప్పమంది. మీ అమ్మగారు వాళ్ళు వస్తారేమో, పెళ్ళి దువ్వాడలో కదా, వాళ్ళకి అలా రావటమే సులువు. మధ్యాహ్నం అత్తయ్య ఫోన్ చేశారు, కాకినాడ నుంచి వచ్చేటప్పుడు దువ్వాడే ముందు వస్తుంది, మళ్ళీ మీ ఇంటికి రావాలంటే బోల్డ్ ట్రాఫిక్, అలా వచ్చి వెళ్ళిపోతాం. వైజాగ్ నుంచి మీరు వస్తే పెళ్లిలో కలిసి సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకుని ఎవరిదారిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు అన్నారు. అమ్మకి సరిగ్గా తెలియదేమో, పెళ్లి దువ్వాడ రైల్వే కళ్యాణ మంటపంలో కాదు, వాల్తేర్ స్టేషన్ దగ్గర కళ్యాణ మంటపంలో జవాబిచ్చాడు. అలా అన్నప్పుడు సాయంత్రం ఫోన్లో అమ్మ మాటలు గుర్తొచ్చాయి. ఒరే శంకు, కమలమ్మ కూతురు పెళ్లికి నేను, మావయ్య, సీతాలు, కాంతం పిన్ని కారులో వస్తున్నాం. మాకు కళ్యాణ మంటపం దోవ తెలియదు, మీ ఇంటికి వస్తాం, అక్కడి నుంచి అందరం కలిసి వెళ్దాం అన్నాడు మావయ్య. మధ్యాహ్నం మీ ఆవిడకి ఫోన్ చేస్తే మీకు మా ఇంటికన్నా అదే దగ్గర అంది, అక్కడే కలుద్దాం అంటోంది. ఏం ఆ మాత్రం ఓ పూట మీ ఇంటికి రాకూడదా? నువ్వు గట్టిగా చెప్పు దానికి, మూగి ముచ్చులో నోరు మూసుకుని కూర్చుంటే ఇలాగే ఉంటుంది. అవునా, నేను ఇంకా పెళ్లి దువ్వాడలో అనుకున్నా. ఒకవేళ వాళ్ళు వచ్చినా మీ అక్కగారింటికి వెళ్తారేమో, వాళ్ళకి అక్కడే బాగా అలవాటు అంది సౌమ్య కొన్ని గింజలు పక్క రూంలో చదువుకుంటున్న రెండో కొడుకు బన్నీకి ఇవ్వటానికి లేస్తూ. శంకరం పిన్ని కూతురు కూడా వైజాగ్లో ఉంటుంది. తనకి పెద్దమ్మంటే ఇష్టం. ఎవరెవరు వస్తున్నారట?
అమ్మ, మావయ్య, కాంతం పిన్ని, మొత్తం నలుగురు. నాలుగోదెవరో? కళ్ళు చిట్లించింది. సీతాలు. రాబోయే విపత్తు ఊహిస్తూ మెల్లగా గొణిగాడు. ఓహో, నా ఎదురుగా ఆ పేరు పలకరేమవుతారు. మీరు మీరు బాగానే ఉంటారు, బాగానే ప్లాన్ చేసుకుంటారు. నేనే మధ్యలో పైదాన్ని. అలాంటప్పుడు నా ఇంటికి ఎందుకో రావడం. సీతాలు శంకరానికి మావయ్య కూతురు. శంకరం కంటే రెండేళ్లు పెద్దది. చిన్నప్పుడే ఆమె తల్లిపోతే శంకరం మిగతా కజిన్స్తో పాటు ఉమ్మడి కుటుంబంలోనే పెరిగింది. పెళ్ళైన ఏడాదికే భర్త వదిలేసి వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడో ఉన్నాడో లేడో కూడా తెలీదు. మావయ్య ఇల్లు శంకరం వాళ్ళ అమ్మ ఉండే ఇంటికి రెండేళ్ల అవతల. సౌమ్యకి సీతాలంటే ఎందుకో నచ్చదు. ఎప్పుడైనా అమ్మని చూసొస్తానంటే తను వస్తానంటుంది, లేదంటే శంకరాన్ని వెళ్ళనివ్వదు. ఎందుకొచ్చిన గొడవని శంకరం కూడా సీతాలతో మాట్లాడటం మానేశాడు. సౌమ్య మాత్రం సీతాలు ఎప్పుడైనా ఎదురైతే చక్కగా మాట్లాడుతుంది. ఇవేమీ తెలియని శంకరం అమ్మ మావయ్యలు మాత్రం ముంగిగాడు, వాడి పెళ్ళామే నయం, కలివిడిగా ఉంటుంది అంటారు. అయినా నేనేం పెళ్ళికి రాను, నాకెవరు చెప్పలేదు, నీకు నచ్చితే నువ్వు వెళ్ళు అంది సౌమ్య చాకు క్లీన్ చేస్తూ. కళ్ళలో కారం పడితేనే కాదు పంచదార పడినా కష్టమే అన్నట్టు ఎంత సౌమ్యంగా ఉన్నా ఆ సంభాషణ అతనికి ఇబ్బందిగానే ఉంది. ఇది ఇక్కడితో ముగిసేట్టుగా లేదని పుస్తకం మడిచి, సౌమ్య, ఎప్పుడో నెల తర్వాత ఎవరిదో పెళ్ళి, దాని గురించి ఇప్పుడెందుకు ఇంత ఆర్గ్యుమెంట్ అన్నాడు శంకరం. బాగుంది, నేనేం ఆర్గ్యూ చేశాను? ఏది నాతో చెప్పవు, అన్నీ నేనే అడిగి తెలుసుకోవాలి. నీకంతా గుట్టు, సీక్రెట్గా ఏమేం చేస్తున్నావో. ఇందులో సీక్రెట్ ఏముంది? ఒక్క పూట వాళ్ళు వస్తారనేటప్పటికీ నీకు టెన్షన్ స్టార్ట్ అయింది. నాకు చెప్పకుండా వాళ్ళని నేరుగా రండి అంటే ఏమిటి అర్థం అన్నాడు కోపంగా. పెళ్ళి దువ్వాడలో అనుకుని అలా అన్నాను, దానికి ఎందుకు ఇంత గింజుకుపోతావు? అయినా వాళ్ళు ఎప్పుడు రాలేదా ఏమిటి అంది విసురుగా. గింజుకుపోవటం ఏంటి, మర్యాదగా మాట్లాడు. వస్తున్నారుగా నీకు మర్యాద ఇచ్చేవాళ్ళు, వాళ్ళతో వెళ్తే సరి అంతే. బుసబుస పొంగింది ఆవేశం. విసురుగా లేచి చెంప మీద కొట్టాడు. వాళ్ళ అరుపులకి బన్నీ బెదిరిపోయాడు. సౌమ్య ఒక్క నిమిషం భర్తకేసి తీవ్రంగా చూసి ప్లేట్లో ఉన్న కత్తి చేతిలోకి తీసుకుంది. కసికొద్దీ ఎడమ చేతిని గట్టిగా కోసుకుంది. శంకరం కోపం మరింత పెరిగింది. ఏ బెదిరిస్తున్నావా నువ్వు? నువ్వు నీ చెత్తనోరు, కడుపుకేం తింటున్నావు? చేతిలో పుస్తకం విసిరిగొట్టాడు. నువ్వు సంపాదించే అత్తే సరే అంతే విసురుగా అంది సౌమ్య.
అవును, పగలు రాత్రి మీకోసం గాడిద చాకరీ చేస్తూ ఒక్క పూట మా అమ్మ వస్తానంటే ఇంత రాద్ధాంతం చేస్తున్నావు. నేనేం చేయలేదు, నువ్వే తాగుబోతోడు కంటే అధ్వానంగా బిహేవ్ చేస్తున్నావు. అసహ్యంగా చూసింది. బన్నీ వాళ్ళని ఆపటానికి ప్రయత్నిస్తున్నాడు. వీధి తలుపు తీసే ఉంది. ఆ ఫ్లోర్ అంతటికీ అరుపులు వినిపిస్తున్నాయి. సౌమ్య చేతి నుంచి రక్తం కారుతోంది. నేనే కదా మీకు అడ్డు, నేను చస్తే మీ అమ్మ దాన్ని ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తోంది నీకు. ఈరోజు మీ అందరి కోరిక తీరబోతోంది అంది రక్తాన్ని ఆపే ప్రయత్నం చేయకుండా. నోర్ముయ్, నోటికి ఎంతొస్తే అంతే. మళ్ళీ చేయెత్తాడు శంకరం. సౌమ్య విసురుగా లేచింది. లోనికెళ్ళి నైటీ మార్చి డ్రెస్ వేసుకుని స్కూటీ తాళం తీసుకుని కొడుకుని బరబరా లాక్కుని కిందికి వెళ్ళిపోయింది. వాళ్ళ అన్నయ్య కూడా అదే ఊళ్ళో ఉంటాడు. అక్కడికే వెళ్ళి ఉంటుంది. ఓ రోజు ఉండి తనే వస్తుందిలే అని మంచం మీద వాలిపోయాడు శంకరం. ఫోన్ మోగటంతో ఉలిక్కిపడి లేచాడు. పోలీస్ స్టేషన్ నుంచి రైటర్ ఫోన్. సౌమ్య కంప్లైంట్ ఇచ్చిందట. ఎస్ఐ రమ్మంటున్నారంటూ. శంకరం చెప్పిందంతా విన్నాడు పెద్ద కొడుకు. డాడీ, ఎంతో లైఫ్ చూసావు, నాతో ఎన్నో విషయాలు మాట్లాడతావు. ఇంత చిన్న చిన్న విషయాలకు నువ్వు టెంపర్ లూజ్ అవుతావంటే నమ్మలేకపోతున్నాను. సరే, నువ్వేం కంగారు పడకు, నువ్వు స్టేషన్కి వెళ్ళు, అమ్మకి నేను ఫోన్ చేస్తా, don't worry అంటూ ఫోన్ పెట్టేశాడు. ఎందుకైనా మంచిదని సౌమ్య వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్లో ఉంది. లేచి మొహం కడుక్కుని లుంగీ మార్చి ప్యాంట్ వేసుకుని వ్యాలెట్ జేబులో పెట్టుకుని ఇంటికి తాళం వేశాడు. ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్న స్టేషన్కి ఆ అర్ధరాత్రి నడుచుకుంటూ చెమట్లు కాకుతూ బయలుదేరాడు శంకరం. గగనమంతా నిండి పొగలాకు క్రమ్మి బహుళ పంచమి జ్యోత్స్న భయపెట్టు నన్ను. రాత్రి ఆ కవిత చదువుతుంటే అర్థం కాలేదు. బహుశా మన అనుభవంలోకి వస్తే తప్పించి బోధపడదేమో. నడుస్తూ ఉంటే వెన్నెల పెట్రోమాక్స్ లైట్లా వేడిగా అనిపించింది. పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టడం అతనికి అదే మొదటిసారి. చాలా విశాలంగా ఉంది. చుట్టూ మొక్కలు. అర్ధరాత్రి కావటంతో స్కెలిటన్ స్టాఫ్ మాత్రమే ఉన్నారు. రైటర్ ఎదురుగా కుర్చీలో సౌమ్య కూర్చుని ఉంది. పక్కనే బన్నీ నిద్రకు జోగుతున్నాడు. రైటర్ చెప్పినట్టున్నాడు. చేతికి రుమాలతో కట్టుకట్టుకుంది. ఏడ్చినట్టుంది. మొహం బాగా ఉబ్బి ఉంది. ఒక్క క్షణం జాలేసింది. రెండు సి సెక్షన్లు, ట్యూబెక్టమీ కాకుండా ఈ మధ్యే హిస్టరెక్టమీ కూడా అయింది. ఎప్పుడో తెల్లారి ఐదింటికి లేస్తుంది. పాలు, కాఫీలు, టిఫిన్లు, బాక్సులు, మళ్ళీ స్నాక్స్, రాత్రికి వంట, పొద్దున్నకి పిండాడుకోవటం, ఇలా క్షణం తీరిక లేకుండా పనిచేస్తుంది. కానీ ఇంటికి ఎవరైనా వస్తారంటే మాత్రం ఒప్పుకోదు. అదో అబ్సెషన్. పెళ్ళైన కొత్తలో ఉద్యోగం చేస్తానంటే అత్తగారు ఒప్పుకోలేదు. ఆవిడ మీద అదో కోపం. శంకరానికి తొందరపడ్డాననిపించింది. రైటర్ వివరాలు అడిగి కూర్చోమన్నాడు. సౌమ్యను కాసేపు బయట వెయిట్ చేయమని ఓసారి ఆవులించి నెమ్మదిగా, సార్, మీరు చదువుకున్నవారు, పైగా బ్యాంక్లో పనిచేస్తున్నారు. మీరే ఇలా చేస్తే ఎలా? ఈ పులివేషాలు, పెళ్ళాన్ని కొట్టడాలు ఎప్పుడూ పోయాయి sir. Four ninety eight A D V act గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆవిడ మీ అమ్మగారి మీద కూడా కేసు పెట్టమంటోంది. మా ఎస్ఐ గారు సిఐ గారితో మాట్లాడారు. ఇలాంటి కేసుల్లో ఎఫ్ఐఆర్ వెంటనే కట్టమని మాకు ఆర్డర్స్. పైగా ఆవిడ వంటి మీద ఇంజురీస్ కూడా ఉన్నాయి. చెప్పండి ఏం చేద్దాం అన్నాడు అతను ఏదో ఫైల్ చూసుకుంటూ. సార్, అది శంకరానికి చాలా ఎంబరాసింగ్గా ఉంది. అదే సార్, ఆవిడ కాంప్రమైజ్కి ఒప్పుకోవట్లేదు. లేకపోతే మాకేమన్నా సరదానా? పైగా ఈరోజు శుక్రవారం, సోమవారం వరకు మెజిస్ట్రేట్ గారు దొరకరు, ఆలోచించుకోండి అంటూ లేచి బయటకు వెళ్ళాడు. శంకరం పెద్ద కొడుక్కి మళ్ళీ ఫోన్ చేశాడు. ఎంగేజ్ వస్తోంది. బయట సౌమ్య ఫోన్ మాట్లాడుతోంది. బహుశా పెద్ద కొడుకే అయి ఉండొచ్చు. సౌమ్య దగ్గరికి వెళ్ళటానికి చాలా ఇబ్బందిగా ఉంది. చేయి చేసుకుని తనెంత తప్పు చేశాడో స్టేషన్కి వచ్చి సౌమ్య అంతే తప్పు చేసిందని అతని ఫీలింగ్. సౌమ్య ఫోన్ పెట్టేయగానే శంకరం ఫోన్ రింగ్ అయింది. హలో డాడీ, అమ్మతో నేను మాట్లాడాను, కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటాను. నేను నెక్స్ట్ వీక్ వచ్చాక అన్నీ మాట్లాడదాం, మీరు జాగ్రత్తగా ఉండండి, ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేయండి, ఓకే బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు. ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇంతలో రైటర్ సీట్లోకి వచ్చాడు. సౌమ్య అతని దగ్గర కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటానని చెప్పింది. మళ్ళీ ఇలాంటి పని చేయనని శంకరం దగ్గర ఒక అపాలజీ లెటర్ తీసుకుందామని అతను సలహా ఇచ్చాడు. సరే అంది. ఇంగ్లీష్లో లెటర్ రాసిచ్చాడు శంకరం. సౌమ్యను వెళ్ళిపోమని శంకరాన్ని ఉండమన్నాడు రైటర్. అర్థమైంది, స్టేషన్ స్టేషనరీ అంత కాస్ట్లీ అని ఆ రోజు తెలిసింది. వెంటనే ఏటీఎంకి వెళ్ళొచ్చి thanks చెప్పి అర్ధరాత్రి రెండు గంటలకు ఇంటికొచ్చి హాల్లోని సోఫాలో తెల్లారే వరకు అటు ఇటు దొర్లాడు. ఆ తర్వాత వారం వరకు ఉప్పెనొచ్చి ఊడ్చేసిన ఊర్లా ఇల్లు నరకాన్ని తలపించింది. కాఫీ కొడుకు చేత పంపేది సౌమ్య. బన్నీ స్కూల్కి వెళ్ళిపోయాక టిఫిన్ టేబుల్ మీద పెద్ద చప్పుడు చేసి పెట్టేది. క్యారేజీ కట్టి సోఫాలో పెట్టేది. రాత్రి తొమ్మిదికో ఇంటికొస్తే టేబుల్ మీద హాట్ ప్యాక్లో అన్నీ ఉండేవి. తను అప్పటికే పడుకునేది. అనుకున్న రోజు రానే వచ్చింది. ఆ రాత్రికే కమలాంటి కూతురు పెళ్ళి. ఉదయాన్నే శంకరం తల్లి, మావయ్య, కాంతం పిన్ని, సీతాలు వచ్చారు. సౌమ్య వాళ్ళని ప్రేమగా పలకరించింది. టిఫిన్లు పెట్టి కాఫీ ఇచ్చింది. సీతాలు తనకెవరో ఇచ్చిన ఇంపోర్టెడ్ మేకప్ కిట్ సౌమ్యకిచ్చింది. సౌమ్య సీతాలుకి చీర పెట్టింది. అత్తగారు తెచ్చిన వడియాల పిండి, ఆవకాయ కిచెన్లో భద్రంగా సర్దుకుంది. శంకరం మావయ్య సౌమ్య చేతిలో వెయ్యి రూపాయలు పెట్టాడు. సౌమ్య మొహమాట పడుతూనే తీసుకుంది. సాంబారు, బంగాళదుంప కూర, గోంగూర పచ్చడి, అప్పడాలు, సేమ్యా, గడ్డ పెరుగుతూ భోజనాలు పెట్టింది. అందరూ ఏసీ రూమ్లో కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు. శంకరం ఒంటరిగా బాల్కనీలో కూర్చున్నాడు. అతని ఎదురుగా అరటి చెట్టు. అంత పెద్ద అరిటాకు చీలికలై పురికొస కట్టిన జెండాల్లా ఊగుతోంది.
రాత్రి అందరూ పెళ్లికి బయలుదేరారు. అతని తల్లి కాంతం పిన్ని శంకరం కారులో ఎక్కారు. సీతాలు, బన్నీ, సౌమ్య మావయ్య కారులో శంకరాన్ని అనుసరించారు. దారిలో శంకరంతో వాళ్ళ అమ్మ, దాన్ని ఏమనుకురా, అది చాలా మంచిది, నువ్వే చుప్పనతోడివి, మమ్మల్ని ఎంతో బాగా చూసుకుంది, అది చెప్పిన దానికల్లా ఊకొట్టు, గిల్లిగచ్చాలు పెట్టి దాని బుర్ర పాడు చేయకు అని విసుక్కుంది. పెళ్లిలో సౌమ్య చాలా సందడిగా తిరిగింది. అంతా సౌమ్యం తెగ మెచ్చుకున్నారు. చాలా చలాకీదన్నారు. ఇంటిని, భర్తని, పిల్లల్ని చక్కగా చూసుకుంటుందని కితాబిచ్చారు. శంకరం తల్లి, మావయ్య, సీతాలు అట్నుంచటే వెళ్ళిపోయారు. శంకరం, సౌమ్య, బన్నీ ఇంటికొచ్చారు. వాళ్ళ మధ్య మౌనం మళ్ళీ అబ్సల్యూట్ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. రండి సార్ రండి, welcome to our small office అంటూ ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నాడు ముప్పై ఐదేళ్ల లాయర్ సుబ్రహ్మణ్యం. శంకరం పనిచేసే బ్యాంక్కి ప్యానల్ అడ్వకేట్. డిఫాల్టర్స్కి నోటీసులు ఇచ్చేటప్పుడు, దావాలు ఫైల్ చేసేటప్పుడు అతనికి శంకరం చాలా సహకారం అందిస్తాడు. అందుకే శంకరం అంటే గౌరవం. టీ తెప్పించాడు. తాగుతూ విషయం చెప్పాడు. అతను చాలా బాధపడ్డాడు. రెండు మూడు ప్రశ్నలు వేసి, ఇలా జరగకుండా ఉండాల్సింది సార్, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అడిగాడు. ఇంత జరిగాక పాము ముంగిసకి ఆర్ఏసీలో ఒకే బెర్త్ వచ్చినట్టు మేము కలిసి ఉండలేం సార్. తనని కొట్టడం నా తప్పే ఉండొచ్చు, కానీ దానికి నన్ను పోలీస్ స్టేషన్కి లాగనవసరం లేదు. మాది చెస్ట్ బ్రాంచ్. నేను జాయింట్ కస్టోడియన్ అవటం చేత తాళాలు నా దగ్గర ఉంటాయి. తెల్లారితే నా పరువు పోయి ఉండేది. నా పెద్ద కొడుకు చెప్పబట్టే ఆమె ఊరుకుంది, లేదంటే కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు శంకరం. చాచా ఊరుకోండి సార్, ఇప్పుడు ఏమైంది అన్నాడు జాలిగా. సార్, ఆ రోజు కొట్టడం ఒకటే కారణం కాదు. ఆమెకి జీవితం గ్లోబ్లో బైక్ తిరిగినట్టు ఎక్కడా ఆగకూడదు. ప్రమోషన్ తీసుకోకుండా ఇక్కడే ఉంటున్నానని ఆమెకు ఎప్పటి నుంచో కోపం. దానివల్ల మా పిల్లలు చక్కగా ఒకే చోట ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పెరుగుతున్నారు, చదువుకుంటున్నారు. పసిబిడ్డ పచ్చని మొక్క ఎదుగుదల రోజూ కనపడదు. మాకంటూ ఓ ఇల్లు, ఆరోగ్యంగా క్రమంలో పెరుగుతున్న పిల్లలు, ఇంతకంటే ఏం కావాలి? రాలిన పండుతో కాలక్షేపం అవుతుంటే చెట్టెక్కాల్సిన అవసరం ఏముందనేది నా పాలసీ. శంకరంలో ఆవేశం. సార్, ఇలాంటి డిఫరెన్సెస్ ప్రతి ఇంట్లోనూ కామనే. ఓ క్రిమినల్ కేసు ఆర్గ్యుమెంట్లో ఉండగా నా భార్య ఫోన్ చేస్తుంది. ఎత్తకపోతే మళ్ళీ మళ్ళీ చేస్తుంది. జడ్జి గారికి అపాలజీ చెప్పి కోర్టు హాల్ బయటకు వచ్చి ఫోన్ తీస్తే పొద్దున తెచ్చిన బెండకాయలు ముదురుగా ఉన్నాయి, కూరకి సరిపోలేదంటుంది విసురుగా. ఆ క్షణమే అట్నుంచటే ఏ ఫారినో పారిపోదాం అనిపిస్తుంది. ఆ ముందు రోజు రాత్రి నా ఆరేళ్ల కూతురు మా మధ్యలో పడుకుని కాసేపు నన్ను కాసేపు వాళ్ళ అమ్మని తడుముకుంటూ నిశ్చింతగా పడుకోవటం గుర్తొస్తుంది. మర్నాడు మళ్ళీ కవర్ పట్టుకుని కరివేపాకుకి, ఆ తర్వాత కాగితాలు పట్టుకుని కోర్టుకి వెళ్తాను.
ఇంతకంటే మీకు నేనేం చెప్పలేను నవ్వాడు సుబ్రహ్మణ్యం. కొద్దిసేపు తర్వాత మళ్ళీ ఆయనే, కాదు కూడదు, డైవర్స్కి అప్లై చేద్దామంటారా? నేను ఫ్యామిలీతో వెకేషన్కి వెళ్తున్నాను, వారం తర్వాత రండి, ఫైల్ చేద్దాం అంటూ శంకరాన్ని ఆలోచించుకోమని చెప్పి పంపేశాడు. నమస్తే మేడం, మీతో కొంచెం పనుంది తలదించుకుంది సౌమ్య. చెప్పండి అందావిడ. సౌమ్య జరిగిందంతా చెప్పింది. అంతా విని ఆవిడ కొన్ని ప్రశ్నలు అడిగింది. మేడం, ఆయన చాలా తెలివైనవారు. ఇరవై ఏళ్లకే బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. అందరిలాగా నేను ఎన్నో ఆశలతో కాపురానికి వచ్చాను. కానీ వచ్చాక తెలిసింది అతను నేల మీద కూడా తాడు మీద నడిచినంత ఆచితూచి అడుగులేస్తారని. ఎంత చెప్పినా వినకుండా పొరుగురు వెళ్ళాలని ప్రమోషన్ కూడా వదులుకున్నారు. లేదంటే ఈ పాటికి ఏ చీఫ్ మేనేజరో అయి ఉండేవారు. ఎక్స్పోజర్ ఉండేది. మూడు పూటల తిండికి మురిసిపోవటం నా వల్ల కాదు. చిటారు కొమ్మనున్న పండైనా ఎక్కికోయాలి కానీ రాలినప్పుడే తిందామంటే అది నా తత్వం కాదు, నాకు నచ్చదు. కళ్ళు తుడుచుకుంది. సౌమ్య గారు, మీ వారు మిమ్మల్ని కొట్టడం తప్పే, కానీ సారీ టు సే, ఆ క్షణం మీరే ఆయన కంటే హింసాత్మకంగా ప్రవర్తించారేమో. నా హస్బెండ్ జీతం ఎక్కువ వస్తుందని వద్దన్న వినకుండా గల్ఫ్ వెళ్ళారు. ఒంటరిగా ఉంటూ ప్రొఫెషన్ని పిల్లల్ని మేనేజ్ చేయలేక చాలా కోపం వచ్చేది. ఒక స్టేజ్లో విడిపోదాం అనుకున్నాం. కానీ పొద్దున్నుంచి నేను పిల్లలకి ఎంత చేసినా రాత్రి వాళ్ళ నాన్న చేసే వీడియో కాల్ కోసం చాలా ఎక్సైటెడ్గా ఎదురు చూస్తూ ఉంటారు. రోజంతా చాకరీ చేసేది నేను, మీరు మాత్రం ఎప్పుడు తలిచేది నాన్ననే అని విసుక్కుంటే, నువ్వు మా దగ్గరే ఉన్నది మాకోసమైతే నాన్న మాకు దూరంగా ఉన్నది కూడా మాకోసమే అంటారు. దాంతో నా నిర్ణయం మార్చుకున్నా. సాధారణంగా మన పిల్లలంటే మనకు ప్రాణం. దాంతో వాళ్ళకి ఏది నచ్చితే అది మనకి నచ్చి తీరుతుంది. కానీ వాళ్ళకిష్టమైన నాన్నమ్మ మాత్రం మనకెప్పుడు శత్రుపక్షమే. వాళ్ళ కోసం కోపాన్ని సహనంగా మార్చుకోలేమా? సారీ, నేనేదో మిమ్మల్ని జడ్జ్ చేస్తున్నా అనుకోకండి. ఎనీవే, రేపు మా వారు వస్తున్నారు. నేను వన్ వీక్ బిజీ. మీకు డైవర్స్ కావాలి అనిపిస్తే నెక్స్ట్ వీక్ రండి, అప్లై చేద్దాం. ఈలోగా ఆయన కూడా అదే అభిప్రాయంలో ఉన్నారేమో కనుక్కోండి. మ్యూచువల్ కన్సెంట్ డైవర్స్ అయితే ప్రాసెస్ కొంచెం easy. Properties, maintenance, child custody లాంటి విషయాల్లో ఓ అండర్స్టాండింగ్కి వస్తే చాలు అంటూ సౌమ్యతో పాటు గేట్ వరకు వచ్చింది లాయర్ విజయలక్ష్మి. ఆమెకు thanks చెప్పి వచ్చేసింది సౌమ్య. వాకింగ్కి వెళ్ళొచ్చి బాల్కనీ వాలు కుర్చీలో నీరసంగా వాలి పేపర్ హెడ్లైన్స్ చూస్తున్నాడు శంకరం. కాఫీతో పాటు ఫోన్ తెచ్చి శంకరం చేతికి అందించింది సౌమ్య. ఫోన్లో మావయ్య నుంచి మూడు మిస్డ్ కాల్స్, రెండు వాట్సాప్ మెసేజ్లు. ఎవరిదో గృహప్రవేశం ఉందట, వచ్చే వారం వస్తున్నారట. పక్కింట్లో అరటి చెట్టుకి మరో లేతాకు రూళ్లకర్రలా చుట్టుకుని మొలిచింది. బహుశా రేపటికి విచ్చుకుని ఎల్లుండి గాలికి చిరుగుతుందేమో. చెట్టు మాత్రం అలాగే ఉంది, పక్కనే ఉన్న పిలకలకి ప్రహరీలా. లాయర్లిద్దరూ వాళ్ళకి విడివిడిగా చెప్పింది కూడా అదే. ఇదండి ఉమామహేష్ ఆచెళ్ళ గారు రాసిన ఒక రాత్రి అనే కథ.
Thank you.